దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా పేరు ఆమోస్ అండి, బిలీవర్ చర్చి పాస్టర్ గారిని. సారపాకలో సుమారుగా ఒక పద్దెనిమిది సంవత్సరాల నుండి అక్కడ పరిచర్యను జరిగిస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి ఒక ఒక చిన్న స్థలం తీసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. దానిలో మీ మందిరం మరి కట్టడం మేము ప్రారంభించాము. ఆ సమయంలో మరి హోసన్న ప్రార్థన మందిరం వారు మా పక్కనే స్థలం తీసుకోవడం జరిగింది. ఆ స్థలం తీసుకున్నప్పుడే మరి వారితో వెళ్ళి మేము మాట్లాడాము. పక్కన మందిరం ఉంది కనుక మీరు ఎలా ఆ మందిరం స్థలాన్ని మీరు కొనుగోలు చేస్తారు అని అడిగినప్పుడు, మీది మీదే మాది మాదే అన్నట్లుగా వారు మాట్లాడారు. అయినప్పటికీ కూడా మరి భద్రాచలం పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారు, మరి బూర్గంపాడ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారు, మరి ఆ రీతిగానే డిస్టిక్ మరి ఆ ఫెలోషిప్ అందరం కలిసి మరి ఈ విషయాన్ని అబ్రహాం గారి దృష్టికి మరి తీసుకెళ్ళడం జరిగింది. మరి అబ్రహాం గారు కూడా మరి అక్కడైతే స్థలం చూద్దామండి అని చెప్పేసి అని అన్నారు. కానీ మరలా వారు స్పందించలేదు. ఆ రీతిగానే మరి అశోక్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అశ్వరావుపేట వారితో మాట్లాడినప్పుడు మరి వారు కూడా మరి స్పందించలేదు.
హైదరాబాద్.
ఆ రీతిగానే హైదరాబాదులో ఉన్నటువంటి మరి ఆనంద్ గారిని కూడా మరి హోసన్నా మినిస్ట్రీస్ తరఫున వారు ఉన్నటువంటి వారు కనుక, వారు పరిచయం చేస్తున్న వారు కనుక వారిని కూడా మరి సంప్రదించడం జరిగింది. మరి వారు కూడా తీసేస్తాం పాస్టర్ గారు మరి అని చెప్పడం మరి జరిగింది. అయినప్పటికీ కూడా మరి మన దినాన మరికి రాత్రికి రాత్రి మరి మందిరాన్ని మరి కట్టడం మరి జరిగింది. మందిరం పక్కన మందిరం కట్టడం అనేది ఎంతవరకు సమంజసమో మరి ఆలోచించాలి. ఇంతకంటే దుష్కార్యం మరి మరొకటి మరి ఉండదు. మరి దైవజనులైనటువంటి వారు ఆలోచన చేయాలి. ఈరోజు మనం నా మందిరం పక్కనే వారు మందిరం కట్టారు అని మీరు మెదలకుండా ఉండగలిగితే మరి వచ్చేసారి వారు మీ మందిరం పక్కన కూడా వారు మందిరం వేస్తారు. కనుక దీనికి మరి తగిన పరిష్కారం మనం చేయకపోతే, చేసుకొనకపోతే ముందు ముందు భవిష్యత్తులో చాలా కష్టంగా ఉంటుంది. మరి కొత్తగూడెంలో కూడా మరి హోసన్న ప్రార్థన మందిరం వారు మరి సిస్టర్ జయ గారి పక్కన వారు ఏర్పాటు చేశారు. అయితే కొత్తగూడెంలో ఉన్నటువంటి ఫెలోషిప్ వారు అందరూ కలిసి మరి అక్కడ ఆ ప్రార్థన మందిరం లేకుండా వారు చేశారు. మరి కొత్తగూడెంలో హోసన్న ప్రార్థనా మందిరం లేకుండా ఉండడానికి కారణం ఏంటి అని అంటే అక్కడ ఉన్నటువంటి మరి ఫెలోషిప్ వారు. సో మరి భద్రాచలం అనగా భద్రాచలం కానీ సారపాక కానీ.